ప్రభుత్వంతోనే మహిళలకు ఆసరా, మహిళల అభివృద్ధి. నిజామాబాద్ లో మహిళా సంఘాలకు ఆరు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రుణాల పంపిణీ, అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఐదు మంది మహిళలకు ఉచిత ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు, పదిహేను లక్షల ఎనభై వేల మంది లబ్ధిదారులకు రేషన్, ఆరు లక్షల అరవై వేల మూడు వందల డెబ్బై ఐదు మందికి ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా, సుకన్య యోజన పథకం కింద డెబ్బై వేల ఐదు వందల పద్నాలుగు మంది బాలికలకు డిపాజిట్లపై ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ, రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మందికి ఏడాదికి కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ప్రీమియంతోనే రెండు లక్షల జీవిత బీమా, ఆరు లక్షల ఎనభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మందికి ఏడాదికి కేవలం ఇరవై రూపాయల ప్రీమియంతోనే ప్రమాద బీమా, పీఎం స్వనిధి ద్వారా నలభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై మంది వీధి వ్యాపారస్తులకు ఎలాంటి పూచీకత్తు లేకుండా రుణాలు. ఇవన్నీ సమర్థవంతమైన నాయకత్వంతోనే సాధ్యమయ్యాయి. అరవింద్ ధర్మపురి గారిని మరోసారి గెలిపిద్దాం, మన జీవితాలను బాగు చేసుకుందాం. కమలం పువ్వుకే ఓటేద్దాం, మోడీని మళ్లీ ప్రధానిగా చేసుకుందాం. జై భారత్, జై బీజేపీ.